జీవో ఇరవై ఐదును రద్దు చేస్తూ ప్రాథమిక పాఠశాలలను రక్షించాలని డిటిఎఫ్ జిల్లా అధ్యక్షులు ఆవాల నరహరి డిమాండ్ చేశారు. జీవో ఇరవై ఐదును రద్దు చేయాలని డెమోక్రటిక్ టీచర్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో జమ్మికుంట మండల విద్యా వనరుల కేంద్రం ముందు ఉపాధ్యాయులు నిరసన తెలిపారు. ప్రాథమిక పాఠశాలలో తరగతికి ఒక ఉపాధ్యాయుడు ఉండాలని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా అధ్యక్షులు నరహరి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ ఇరవై ఐదును తీసుకొచ్చి ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయుల సర్దుబాటు ప్రక్రియ మొదలుపెట్టిందన్నారు. జీవో ఇరవై ఐదు ప్రకారం ఒకటి నుంచి పది మంది పిల్లలకు ఒక ఉపాధ్యాయుడు, పదకొండు నుంచి అరవై మంది విద్యార్థులు ఉంటే ఇద్దరు ఉపాధ్యాయులు, అరవై ఒకటి నుంచి తొంభై మంది విద్యార్థులు ఉంటే ముగ్గురు ఉపాధ్యాయులు, తొంభై ఒకటి నుంచి నూట ఇరవై మంది విద్యార్థులు ఉంటే నలుగురు ఉపాధ్యాయులు, నూట ఇరవై ఒకటి నుంచి నూట యాభై మంది విద్యార్థులు ఉంటే ఐదుగురు ఉపాధ్యాయులు పనిచేయాలని చెప్తుందని అన్నారు. ఈ జీవో ప్రకారం ప్రతి ప్రాథమిక పాఠశాలలో ఒక ఉపాధ్యాయుడు మాత్రమే ఉంటాడని అన్నారు. అంతేకాకుండా అరవై మంది విద్యార్థులు ఉన్నా కూడా ఇద్దరు ఉపాధ్యాయులు పద్దెనిమిది సబ్జెక్టులను ఎలా బోధిస్తారని ప్రశ్నించారు. కావున ఈ జీవో నెంబర్ ఇరవై ఐదు అశాస్త్రీయంగా ఉందన్నారు. కావున ప్రతి ప్రాథమిక పాఠశాలలో తరగతికి ఒక ఉపాధ్యాయుడు ఉండాలని, పిఎస్హెచ్ఎంలను కూడా ప్రతి ప్రాథమిక పాఠశాలకు కేటాయించాలని కోరారు. ఈ విధంగా ఉన్నప్పుడు మాత్రమే పేద విద్యార్థులకు నాణ్యమైన విద్య అందుతుందని తెలిపారు. విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించాలంటే జీవో ఇరవై ఐదును రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
ఈ మధ్య తీసుకొచ్చినటువంటి ఇరవై ఐదు జీవో చాలా అశాస్త్రీయంగా ఉంది. మరి అది పదకొండు మందికి ఒక టీచర్ అని, అరవై మంది వరకు ఇద్దరు టీచర్లు అని చెప్పడం అనేది చాలా అన్యాయము. కాబట్టి ప్రభుత్వం నిజంగా ప్రాథమిక విద్యను కాపాడాలనుకున్నట్లయితే అలాంటి చిత్తశుద్ధి ఉంటే పిల్లల సంఖ్యతో సంబంధం లేకుండా ప్రతి ప్రాథమిక పాఠశాలకు నలుగురు ఉపాధ్యాయులను, సబ్జెక్ట్కి ఒక ఉపాధ్యాయుని నియమిస్తూ ఒక ప్రధాన ఉపాధ్యాయ పోస్టు కూడా నియమించాలని, అలా ఉన్నప్పుడు మాత్రమే ప్రాథమిక విద్య చాలా బలోపేతమై మరి అలాగే మన హై స్కూల్ కూడా పిల్లలతో కలకలాడతాయని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నిజంగా ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే తప్పకుండా ప్రభుత్వ పాఠశాలను కాపాడాల్సిన అవసరం ఉంది. కాబట్టి వెంటనే ఇరవై ఐదు జీవోను రద్దుపరుస్తూ మరి ప్రతి తరగతి ఒక ఉపాధ్యాయుడు ఉండ.
ప్రభుత్వం మొన్న తీసుకొచ్చినటువంటి జీవో ఇరవై ఐదు ప్రాథమిక విద్యను నష్టపరిచేలా ఉంది. అరకొర సౌకర్యాలతోటి నడుస్తున్నటువంటి ఈ పాఠశాలలు ఇప్పటికే నష్టపోతున్నారు విద్యార్థులు ఎంతో మంది. అట్లాంటి సందర్భంలో జీవో ఇరవై ఐదును తీసుకొచ్చి అరవై మంది విద్యార్థులు ఉన్న చోట కేవలం ఇద్దరు ఉపాధ్యాయులనే నియమించాలని జీవో తీసుకొచ్చింది ప్రభుత్వం. దీంతో ప్రభుత్వ పాఠశాలలకు వచ్చేటటువంటి ప్రాథమిక స్థాయి పిల్లలు తీవ్ర.